ఉపనయనము ఉపనయనము యజ్ఞోపవీత ధారణ శుభ సమయము. ఉపనయనము ఉపనయనము యజ్ఞోపవీత ధారణ శుభ సమయము. ఉపనయనము ఉపనయనము. ఆచార్య సముఖమున వేదోక్తముగ తండ్రి గాయత్రి మంత్రమే ఉపదేశించగా, ఆచార్య సముఖమున వేదోక్తముగ తండ్రి గాయత్రి మంత్రమే ఉపదేశించగా, మా చిన్ని వటక పెండ్లి కొడుకుకి, మా చిన్ని వటక పెండ్లి కొడుకుకి ఉపనయనము ఉపనయనము యజ్ఞోపవీత ధారణ శుభ సమయము. ఉపనయనము ఉపనయనము. శాస్త్రోక్త విధులతో పంచశిఖలతో యజ్ఞోపవీతమే ధరించగా, శాస్త్రోక్త విధులతో పంచశిఖలతో యజ్ఞోపవీతమే ధరించగా, అందాల వటక పెండ్లి కొడుకుకి, అందాల వటక పెండ్లి కొడుకుకి ఉపనయనము ఉపనయనము యజ్ఞోపవీత ధారణ శుభ సమయము. ఉపనయనము ఉపనయనము. బ్రహ్మోపదేశము పొంది సుబ్రహ్మచారి అయి భవతి భిక్షాందేహి అనే, బ్రహ్మోపదేశము పొంది సుబ్రహ్మచారి అయి భవతి భిక్షాం దేహి అనే, మా బాల వటక పెండ్లి కొడుకుకి, మా బాల వటక పెండ్లి కొడుకుకి ఉపనయనము ఉపనయనము యజ్ఞోపవీత ధారణ శుభ సమయము. ఉపనయనము ఉపనయనము. సుముహూర్తముతో శుభమంగళములతో సుజనులాశీసులతో, సుముహూర్తముతో శుభమంగళములతో సుజనులాశీసులతో సుగుణాల వటక పెండ్లి కొడుకుకి, సుగుణాల వటక పెండ్లి కొడుకుకి. ఉపనయనము ఉపనయనము యజ్ఞోపవీత ధారణ శుభ సమయము. ఉపనయనము ఉపనయనము యజ్ఞోపవీత ధారణ శుభ సమయము. ఉపనయనము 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 ఉపనయనము.